శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏప్రిల్ నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. మరి తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెల నుంచి ఇంచుమించుగా చాలా గ్రహాలు అనుకూలంగా మారడం జరిగింది. సరే, మనం శని భగవానుడు అత్యంత ముఖ్యమైనటువంటి స్థానంలోకి ఆరవ స్థానంలోకి మార్పుతో ఈ తులారాశి వారికి గత కొంతకాలంగా ఆగిపోయినటువంటి అభివృద్ధి తిరిగి పునఃప్రారంభం అవుతుంది. మీరు ఒక సెలబ్రిటీ రంగంలో ఉన్న సినిమా, మీడియా, అలాగే సాఫ్ట్వేరు, ఫైనాన్సు, బ్యాంకింగు, ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళకి మరి ఈ క్షణం నుంచి, అంటే ఈ నెల నుంచి మీరు చాలా అద్భుతమైనటువంటి సక్సెస్లు, కొత్త కొత్త వెంచర్లు, కొత్త కొత్త ప్రాజెక్టులు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు యొక్క దశమస్థాన స్థితి దిగ్బలుడై ఉండడం వల్ల అటు ప్రభుత్వ ఉద్యోగులు చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తారు. ఎంత గొప్ప రికమెండేషన్ వచ్చినా దాన్ని లెక్క చేయకుండా నిజాయితీగా మారడం జరుగుతూ ఉంటుంది. ఈ కుజ బలం పెరగడంతో ఎవరైతే ఈ తులారాశిలో అటు కన్స్ట్రక్షన్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి చాలా విజయవంతంగా వారి యొక్క ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక మనీ రొటేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో ఉచ్చులో ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రాహు మరియు రవి గ్రహాలతో కలిగడం వల్ల, అంటే శుక్ర రవి కలిసినప్పుడు ఒక విజయలక్ష్మి యోగం అని ఏర్పడుతుంది. ఈ యోగ ప్రభావం వల్ల ఏదైనా నామినేటెడ్ పదవి కానీ, ఎన్నికల్లో డైరెక్ట్గా విజయం కానీ లభించే అవకాశం ఉంది. లేదంటే మీ యొక్క సమూహంలో మిమ్మల్ని ఒక నాయకుడిగా గుర్తించి మీ యొక్క అడుగుజాడల్లో అనొచ్చు, మీ యొక్క సలహా సంప్రదింపులతో మిగతా వాళ్ళు ఫాలో అయ్యి వాళ్ళు కూడా మీతో పాటు లాభం పొందే అవకాశం ఉన్నది. ఇక బుధుడు రవి కలిసి ఉండడం, ఇది చాలా వరకు విద్యార్థులకి ఎక్కువ విజయ అవకాశాలు రావడం జరుగుతుంది. ఎక్కువగా ఈ తులారాశి తులాలగ్నం వారు ఈ ఎంబీఏ, మార్కెటింగు, ఫైనాన్స్ సంబంధించిన సంస్థల్లో చాలామంది ఉంటారు. అయితే కొంతమంది మెడికల్ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి కానీ, ఐఐటి లాంటి ఉత్తమ కోర్సుల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఈ గ్రహస్థితి మీ యొక్క విజయ అవకాశాలని చాలా విపరీతంగా పెంచడం జరుగుతూ ఉంది. సాధారణంగా పాపగ్రహాలైనటువంటి శని, రాహువు, అలాగే రవి, ఈ కుజ ఈ గ్రహాలు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు కనీసం ఒక్క గ్రహమైనా ఈ స్థానాల్లో ఉంటే జాతకుడు మిగతా వాళ్ళ సహకారంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఇంచుమించుగా మూడు గ్రహాలు ఆరో స్థానంలో ఉండడం జరిగింది. అంటే ముఖ్యంగా రవి. ఈ కారణం వల్ల ఏమవుతుందంటే మీకు ప్రభుత్వ వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతాయి. అటు కోర్టు వ్యవహారాలు ఉన్నా, అలాగే ప్రభుత్వ అధికారులతో రాజకీయ నాయకులతో విభేదాలు ఉన్నా, లేదా సొంతగా మీ యొక్క బాస్తో కానీ పేరెంట్స్తో కానీ ఉన్న విభేదాలు చాలా వరకు మీకు అనుకూలంగా మారి అవి మీకు ఫేవర్గా మారడం జరుగుతుంది. మొత్తం మీద ఆరో స్థానంలో శని భగవానుడు చేరటం వల్ల మిగతా గ్రహాలు కూడా అక్కడ ఉండి మీకు సహకరించడం జరుగుతుంది. ఇక గురువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అది చాలా వరకు నిగూఢంగా రహస్యంగా ఉన్న విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మంచి చెడినా చెడు జరిగినా అది మీ కొరకు జరిగినట్టే భావించవలసి ఉంటుంది. అంటే ఏదైనా మన మంచికే అన్న ఉద్దేశంతో కావడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు అష్టమ స్థాన స్థితి, కేతువు యొక్క వ్యయస్థితి ఇవన్నీ ఆధ్యాత్మిక రంగంలో కోరుకున్న వారికి ఏదైనా ప్రశాంత జీవితం, ప్రశాంతమైన జీవితం ఏదైనా ప్రశాంతమైనటువంటి చోట్లో గడుపుదామనుకున్న వాళ్ళకి ఈ రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి. అటు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, ఇటు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగా ఉన్నది. బట్ ఏదైనా తులారాశి వారి యొక్క డెవలప్మెంట్ అదృష్టం ఈ నెల నుంచి ప్రారంభమైంది. ఇది ఇంచుమించుగా ముప్పై నెలల పాటు మిమ్మల్ని విజయపథం వైపు సాగించే అవకాశం ఉంటుంది. సాధారణంగా గ్రహాలచే పీడించబడుతున్నవారు, ఇబ్బంది పడుతున్నవారు ఆ గ్రహాలకు పరిహారం చేసుకోవడం వల్ల సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే ఇప్పుడు ఈ నెలలో శనిగ్రహం మారుతూ బుధగ్రహంతో కలిగడం వల్ల ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వ్యాపారం మందగిస్తుంది. విద్యార్థులు ఎంత చదివినా కూడా చదివింది జ్ఞాపకం రాక పరీక్షల్లో రాయలేకపోతుంటారు. అలాగే చాలా వరకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కోసం చాలా సులభం అన్నమాట. బుధుడు తొందరగా అనుగ్రహించే గ్రహం ఇది. విద్యార్థులు లాంటి వాళ్ళు వినాయకుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించి వినాయకుడు సంబంధించినటువంటి ద్వాదశ నామాలు, నూట ఎనిమిది నామాలు, సంకటనాశన గణేష స్తోత్రము చదువుకుంటే సింపుల్గా అయిపోతుంది. మరి పరీక్షలు వెళ్ళేటప్పుడు అయితే ఏం చేస్తారంటే, మీరు వినాయకుడికి గరికతో పూజిస్తారు కదా, అది ఇంట్లో అయినా దేవాలయంలో అయినా, ఆ గరికను కొద్దిగా మీ ఆల్ టికెట్లోనో మీ పాకెట్లోనో పెట్టుకుంటే చాలా వరకు విజయం లభిస్తుంది. ఇక వ్యాపార సంస్థల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గణపతిని ప్రతినిత్యం పూజిస్తూ, అలాగే వీలున్నవారు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు చదువుతూ ఉండాలి. లేదంటే మీ షాపులో క్యాసెట్ రూపంలో వేస్తూ ఉంటే చాలా వరకు పనిచేస్తుంది. మీరు అటు వ్యాపారస్తులు, ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వరుడి ఆలయంలో అటుకులు ఉంటాయి కదా, కొద్ది గట్టి అటుకులు లాంటివి ఒక కిలో తీసుకోవడం, బెల్లం గుండగా చేసి ఒక కిలో అందులో కలిపి మరి పిల్లలు పంచిపెట్టే ప్రసాదంలాగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం వల్ల కేవలం మీరు ఒక మూడు వారాలు చేసి చూడండి, అద్భుతంగా మీకు ఉన్నటువంటి మొత్తం సమస్యలు ఆర్థిక పరమైనవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఈ బుధగ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా చేయొచ్చు. కామన్గా బుధ అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. అయితే రాహుగ్రహం ఇప్పుడున్నటువంటి శుక్ర, బుధ, రవి, శని గ్రహాలని కబళించి వేయడం వల్ల ముందు రాహుని సంతృప్తి పరచాలంటే మీరు అమ్మవారిని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక వారం ఏదన్నా అమ్మవారి ఆలయంలో దర్శించి అమ్మవారికి శక్తి ఉన్నవారు ఒక నిమ్మకాయల దండ వేయండి, లేనివారు ఒక నాలుగు నిమ్మకాయలు అమ్మవారికి అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికిందంటే ఇంకా ఆటోమేటిక్గా మొత్తం అంతా కూడా సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. ఇవన్నీ చేయలేని వారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం ఓం నమశివాయ అనే శివపంచాక్షరి నామాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఏ విధంగా ఉన్నా మనసులో చేసుకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు. స్వస్తి.